అదే రేపటి కలెక్టమన గౌరవనీయులు పెద్దలు కళాకారులు సోమశేఖర్ అన్న గారు మాపై కళాబంధనం చే వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సర్వదా పరమాత్ముడు కలకాలం చల్ల కాపాలని మరీ మరి కోరుకుంటున్నాం. బాబు మంత్రివర్య, అటువంటి మా యొక్క రాజ్యాంగమున ఏలటానికి రాజ్యం ఉన్నది, ఎక్కడానికి ఏనుగులున్నాయి, సవారు చేతులు గురుములున్నాయి.
మా మరి రాజ్యం ఉన్నది, ఏనుగులున్నాయి. అవును తల్లి.
మాకు ఎక్కిన తొక్కిన ధనధాన్య సంపద చాలా దండుగున్నది బాబు.
ఆహా మరి ఆహా అవునమ్మా.
అటువంటి మా రెడ్డి వారు ఈ పాల్గొండ పట్టణము ఎలా పరిపాలన చేస్తారో తెలుస్తున్నదో బాబు.
రెడ్డివారు ఆహా ఎలా పరిపాలిస్తున్నారు తల్లి?
అధికారమున గోవిందో ముప్పై మూడు గుణదూపు రెడ్డి
రెడ్డి అయ్యో చిన్నాయి రెడ్డి
గోవింద అరవై ఆరు గ్రామములకు
గోవింద అరవై ఆరు గ్రామముల
గోవింద హరిమతమున పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి.
అయ్యో దేశాల
గోవింద రెడ్డి రెడ్డి దేశాయ రెడ్డి అని పేరు పొందినాడు పాల్గొండలోనా.
గోవింద అయ్యో రెడ్డి రెడ్డిగా సాయి రెడ్డి అని పేరు పొందినాడే పాల్గొండలోనా.
బాబు మంత్రవర్య, ఇదే పనికాల కట్టమనా సింగల్ నరసింహులు గారు కూడా చోటు ఖరీదించే ఒట్టి అర్థంతో వెళ్ళరాదని మాపై కళామానం చే మా కళా బృందానికి రెండు వందల రూపాయలకు సమర్పించారు.
అమ్మా
వారిని వారి కుటుంబ సర్వదా భక్తురాల CHINNAMMAKATHA నరసింహస్వామికి అనుమతులేటి ఎలవెల అష్టైశ్వర్య భోగ భాగ్యములిచ్చి సకల సంపత్తో వారి కుటుంబ పరమాత్మ కళ్ళగా కాపాలని కోరుకుంటున్నాం. ఇదే పని కలగట్టమనా మా అన్నగారు పూజ్యులు గౌరవనీయులైనటువంటి మల్లికార్జునన్న కుమారుడు ఇక యాక్సిడెంట్లో మరణించాడు. కుమారుడి పేరు తిలక్ గారు. తిలక్ వారి ఆత్మశాంతి కోరుతూ, నా కుమారుడు నన్ను విడిచి ఇహలోకం విడిచి పరలోకం చేరిన నా బిడ్డకి ఏమిచ్చినా నా కుమారుని రుణం తీర్చుకోవాలని వంద రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా దేవదేవుడు చల్లగా కప్పాలని మరీ మరి కోరుకుంటున్నాం. ఆహా చక్కనయ్యా చిన్ని కొడుకా ఎక్కడున్నావు, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయింది, నా తండ్రి బాధపడినాడు. మొన్న పౌర్ణమి రాత్రి మా ఒడిలోని దూర పోతివా తనయా, మొన్న పూర్ణమి రాత్రిమో ఒడిలో నీ దురా పోతివాయో, తెల్లవారి లేచి చూస్తే వెళ్ళిపోయావా కల్లుమన్నారా చక్కనైనా చిన్ని కొడుకా. అవురా దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినవాయ్యో. అవురా దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినవయ్యే, రాణివాసము లోన చేరి రాజువైనావా దిగి రాక ఉన్నావా చక్కనైనా చిన్ని కొడుక ఎక్కడున్నావు? నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయింది, నా తండ్రి బాధపడి నారుగా. ఆత్మశాంతికోసారి గోవిందో. బాబు మంత్రివర్య, మరి అటువంటి మా రెడ్డి వారు మాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిపేదను.
ఆహా,
ఆలకించు నాయన.
ఏమి నీ సంతాన సౌభాగ్యం తెలుపమ్మా.
అధికారమున గోవిందో. అయినా కులము ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు.
పుల్లగలిగారు.
గోవింద ఆరు మంది కోడాన్ల సంపద మాకు కలిగినది.
గోవిందా అలే బాలు గోవిందా
ఆ పాల్గొండలోన
గోవిందా సకల సకల సంతోషముతో నా రాజమేలుతామే పాల్గొండలోనా.
బాబు మంత్రివర్య, అటువంటి మా గర్భవాసమున కులము చెప్పటానికి గుడ్డిన బట్ట
మా గర్భవాసమున మరి ఓ నిన్నుల్లా
ఆరు మంది కుమారులు జన్మించారు.
ఎన్నట్టు వాళ్ళని తిట్టుకుని నిన్నే తిట్టేది నువ్వా?
ఇదేంద్ర ఇది ఎట్లా
ఏంటి గారు నువ్వు ఆ పని చేస్తుండేది? నిన్నే అంటే నన్నేమే? మగం చూడు, మగము లత్తకో మగం దీనిపైన బాగా జరిపోయారా వచ్చిన వాళ్ళంతా ఎక్కి మా చెట్లకు దూరవా పించుదులా డాకిట్లు వేసుకొని కొబ్బరి చెప్పులు పెట్టుకొచ్చుకోవాలి చెప్పినట్లు అప్పుడన్నీ వేస్తారప్ప.
లక్కమే
ఏంది అందరూ జోవిల్లో సీలు పెడతారు, ఒకరు వెళ్తారు. బాండ బాండాలన్నా రేపు పెట్టుకొస్తాడు. ఏం మీటింగ్లు అయిపోయారు కొండమ్మదే.
ఇదే పని కాలగట్టమనా గౌరవనీయుల పెద్దలు మా అక్కగారైనటువంటి రాజేశ్వరమ్మ, తల్లిదండ్రులైనటువంటి అకులప్ప నాయుడు, తండ్రి తల్లి అయినటువంటి రెడ్డమ్మ, ఇక మరిదైనటువంటి
చెప్పిన మొన్న నాయనలారా నాకు నాకేనేమో ఎప్పటికైలీ మా వాళ్ళు ఏమన్నారు లేసి వస్తే అట్లా మరిది పేరండి వెంకటేశ్వర్లు.
ఏం మరిది పేరు అదేదనా కొండావారిపల్లి శ్రీనివాసులు గారు ఆత్మశాంతి కోరుతూ చెల్లెలు వంద రూపాయలుగా ఇచ్చారు. సునీత గౌతమ్ ఇక మాపై కళామానం చే వంద రూపాయలుగా ఇచ్చారు. వారి కూడా పరమాత్మ చల్ల కప్పలని కోరుకుంటున్నారు.
పిల్లలు అంటే పెద్దల్ని మొన్న
మరిదైనటువంటి వెంకటేశ్వర నాయుడు ఆత్మశాంతి కోరుతూ వీరి ముగ్గురు ఆత్మశాంతి కొరకు వంద రూపాయలుగా ఇచ్చారు. వారిని చల్లగా పరమాత్మ చల్ల కప్పాలని మరి మరి కోరుకుంటున్నాం. ఆహా, చుక్కల్లోకెక్కినారు చక్కనోళ్ళు, ఎప్పటికీ ఎవ్వరికి తిక్కనోళ్ళు.
చక్కను ఎప్పటికీ ఎవ్వరికి చికనోలు.
తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, పొట్టు రాసుకుంటుంది కట్టుకున్నది.
ఆ అవురా తల్లడిల్లిపోతుంది తల్లి ఎల్లరి. మధురా
ఆహా, పాడి ఎత్తడానికి
ఓ పట్టదా
పెట్టడానికి కొడుకు.
పోతే బాయిలేరు నేను మళ్ళా పాలు తాగుదు.
మీ నాయనకి నా సాడు.
వాళ్ళ ఆయన దగ్గరికి పో అంటుకుంటాడు.
ఆహా, జోహారులు జోహారులు అక్లప్ప నాయుడుకు జోహారులు.
అయ్యో జోహారు జోహారు జోహారులు రక్క గారికి వందనాలు.
ఆహా, జోహారు జోహారు జోహారులు రెడ్డమ్మ గారికి జోహారులు.
జోహారులు జోహారులు రెడ్డమ్మ గారికి వందనాలు.
అయ్యో పోయినోళ్ళు ఇక్కరారు ఎవరికెవరు,
అవురా
ఉన్న వాళ్ళు పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు.
ఉన్న వాళ్ళ పోయిన వాళ్ళ గుర్తు నిలుపుతారు.
నువ్వు తిన్నమన్నేరా నిన్ను తిన్నది,
ఆహా నీవు తిన్న మల్లదేవా నిన్ను తిన్నది
కన్నీళ్లకు కట్టు కూడా
కనీళ్లకు కట్ట కూడా ఆరనన్నదే.
సావు బతుకులన్నది ఆడుకుంటది, సావులేని స్నేహమే తోడు ఉంటది.
ఆ
జోహారులు జోహారులు వెంకటేశ్వర నాయుడుకు జోహారులు.
జోహారులే జోహారులు వెంకటేశ్వర నాయుడికి వందనాలు.
అయ్య రాజువయ్యా మారా
రాజువయ్యా మహారాజువయ్యా
తరిగిడ ఆధికారమున గోవిందో అప్పలప్ప నాయుడు ఆత్మశాంతికోసారి గోవిందో, రెడ్డమ్మ ఆత్మశాంతికోసారి గోవిందో, వెంకటేశ్వర నాయుడు ఆత్మశాంతికోసారి గోవిందో, శ్రీనివాసుల ఆత్మశాంతికోసారి గోవిందో, గోవింద అన్నవాడిని.
గోవిందా నీ గుడ్డి మేమేమన్నా మాట్లాడతామా?
అందుకే నీ మొగుడు పుట్టింటికి జరుగుకోండి నేను నా సౌసు ఇంత అలా వాడదాన్ని నేను కనపల్లా.
ఉన్నీలే చెప్పు, మన పిల్లోడే అని చెప్పు పెద్దమ్మ. మన పిల్లడు ఇంక ఉన్నాను ఎతకదామని.
ఓ పొద్దున్నే క్యాటికి మీటి మీద అదరు కొట్టేస్తాడు బో సాయంత్రం పొద్దున్నే.
నిన్ను నీ గుట్టిండి వాళ్ళందరికీ రూమ్ లేకేసి కొడతారు మళ్ళా.
ఏయ్ అధికారమున గోవిందో గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా
శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ
అను.
రామ
కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు.
గోవిందా.
నాకు కొడుకులు పుట్టారు.
కులము జను ఆరు మంది కొడుకుల కలిగారు.
కులం ఆడటానికి ఆడబిడ్డ లేదు గోవిందా. నాకు ఆడబిడ్డ లేదు. గోవిందా అమ్మావని పిలవడానికి ఆడబిడ్డ లేదు నారాయణ. నాకు ఆడబిడ్డ లేదు. గోవింద కన్యాదానం చేయటానికి ఆడబిడ్డ లేదు. గోవింద ఆడబాల సంతానము పైన ఆటగలిగా బాబు గోవిందా.
ఆడగలిగా బాబు.
తాగుదురా నువ్వన్న తాగుదురా. ఇంగి మళ్ళీ నన్ను
ఏయ్, రాయి పక్క.
కుట్టించుకో పద్దన్నే కన్నీ దాంట్లో కైలు కన్నీ.
రేపు కలగట్టమనా పద్దనమా ఆ పక్క ఆ పక్క ఎవరిని పోయినారనుకో. రెడ్డి శేఖర్, రెడ్డి కుమార్,
నీ తినే కుట్ర రా యేసు నీ
అదేవిధంగా పరిటాల శ్రీరామ్ యాభై రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా పరమాత్మ చల్ల కప్పాలని మరి కోరుకుంటున్నాం. రెడ్డి కుమార్, రెడ్డి రెడ్డి కుమార్, రెడ్డి శేఖర్ వంద రూపాయలుగా మాపై కళామానం చేయించారు.
చాలే మాకే.
వారిని కూడా దేవదేవుడు చల్ల కప్పాలని కోరుకుంటున్నాం. ఇదే పని కలగట్టమన గౌరవనీయులు పెద్దలు పల్లా సాంబశివ గారు మా కళా బృందానికి వంద రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా దమ్మో మరా
అన్ని పెరుకో నాకు మళ్ళీ చూడా
నువ్వేం ఆడ ఆదాయంగా పుట్టిండదమ్మా, ఫ్యాక్టరీ కట్ చేసుకొచ్చుకో.
ఈ అమ్మకేస్తే అందరూ మంచోళ్ళు ఉన్నీళ్ళు లెక్క నువ్వు చెప్పు మన్నోళ్ళని.
అధికారమున గోహిందో కన్యాదానము చేయటానికి ఆడబిడ్డ లేదు గోవిందా, ఆడబిడ్డ లేదు అబ్బా.
కన్యాదానము చేయటానికి ఆడబాల లేదే, ఆడబాల లేదే.
అధికారమున గోవిందో.